అక్క ఏమక్క అంత డల్గా కూర్చున్నావు?
ఏం చెప్పమంటారో తమ్ముడు, మీ బావ కాఫీ తాగావా, తిన్నావా, అసలు ఏమి అడగడురా. అసలు ఒక్క మాట కూడా మాట్లాడడం లేదురా.
అవునా? ఏమైందక్క బావకి?
ఎప్పుడు డబ్బు డబ్బు అనేసి ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ అని తిరుగుతూనే ఉంటాడురా.
అవునా?
అవునరా, ఇంట్లో ఏం జరుగుతుందని కూడా పట్టించుకోడురా.
అవునా? అయితే బావ రాని ఉండు, అడిగి కడిగేస్తా బావని ఈరోజు.
అబ్బబ్బబ్బబ్బబ్బా, పెండ్లం పేరు మీద కట్టిన ఇన్సూరెన్స్ అంతా పే చేయాలబ్బా ఈరోజు. ఆ, ఏరా బొమ్మరిది ఎప్పుడు వస్తావే?
ఏం బావా, నువ్వు అక్కయ్యని అస్సలు పట్టించుకోవడం లేదంట, చాలా నెగ్లెక్ట్ చేస్తున్నావంట. ఆ అక్కయ్య తినిందో లేదో కానీ అడగడం లేదంట ఒక్క మాట కూడా మాట్లాడడం లేదంట నువ్వు అక్కతో.
ఏం మాట్లాడుతున్నారా? ఏందండి నేను పట్టించుకోలేదా? నిన్ననే కదే హోటల్ పోతే అసలు కనీసం నా సైడ్ చూడుకోకుండా ప్లేట్లో తినిందే తినిందే, మధ్యలో నేను నేను మాట్లాడించినా కూడా మాట్లాడలే నువ్వు.
ఉమ్, తీసిచ్చినావులే. చికెన్ బిర్యానీ అడిగితే ఎగ్ బిర్యానీ తీసిచ్చినావు.
ఏంది బావా, హోటల్ పిలిచిపోయినావా మా అక్కనే? అయినా హోటల్ పిలిచిపోతే మా అక్కయ్య తిండి తినేటప్పుడు ఇంక నిన్ను కాదు కదా, ఎవరు వచ్చినా కానీ పట్టించుకోదు. తినేటప్పుడు ఆ దేవుడు వచ్చి మాట్లాడించినా కానీ మాట్లాడదు మా అక్క. అదంతా ఓకే బావా, మిగతా రోజుల్లో నువ్వు ఎందుకు మాట్లాడటం లేదు మా అక్కతో?
నేనెక్కడ మాట్లాడలేదురా, మొన్న నేనే పట్టుబట్టి సినిమా పిలిచిపోయినా, సినిమాలో సినిమాలోకి లీనమైపోయింది. కనీసం నేను స్నాక్స్ తింటావా ఏం తింటావా అని అడిగినా కూడా కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. సినిమాలోకి ఇట్లా లీనమైపోయి చూస్తాంది.
ఆ, సినిమా గురించి అంటావా? నా ఫేవరెట్ హీరో సినిమా వచ్చినప్పుడు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పలేదా? సీరియస్గా సినిమా చూస్తా అంటే స్నాక్స్ కావాలా అది కావాలా అనేసి అడుగుతున్నాడు రా నన్ను.
నువ్వే కదక్క బావ మాట్లాడలేదు మాట్లాడలేదు అంటివి.
అప్పా అంతటితో అయిపోలే. మొన్న షాపింగ్కి పిలిచిపోయినా, షాపింగ్లో చీరలు ఒక నూరు చూసింది. ఆ నూరు చూసినప్పుడు ఎందుకే అన్నీ అన్నా. వాళ్ళందరి ముందర అసలు మొగుడని చూడుకోకుండా చెడదిట్టా, కలర్ బాగాలేదని వాడిని తిట్టా, డిజైన్ బాగాలేదని అందరినీ తిట్టా, ఆడ చీరలు బాగాలేవని తిట్టా, ఫాల్స్ బాగాలేదని తిట్టా, అది తిట్టా ఇది తిట్టా, నన్ను ఉన్న తిడతానే ఉంది అందరినీ. నన్ను ఒక్క మాట మాట్లాడిని చిట్టినారా? అంతకుముందు రోజు జ్యువెలరీ షాప్కి పిలిచిపోయినా, ఆడికి పోతే నాకు వడ్డానం కావాలంటదిరా. నేను ఎక్కడ మాట్లాడేది చెప్పు?
ఉమ్, బాగా చెప్పినావులే కదరా తమ్ముడు. నేను చీరలు సెలెక్షన్ చేసేటప్పుడు మమ్మీ డాడీ ఏమన్నా అడ్డం వచ్చేవాళ్ళ? ఎవరన్నా అడ్డం వస్తే వాళ్ళకుంటా చూడు.
బావా, అక్క చీరలు సెలెక్ట్ చేసేటప్పుడు పొరపాటున నువ్వు అడ్డం పోయా బావా, నిన్ను కూడా చంపినా చంపేస్తుంది బావా అక్క.
ఆ జ్యువెలరీ షాప్కి ఏమో పిలుచుకుపోయినాడు, ఆడేమో ఉంగరం తీసుకుంటాడు, నాకేమో వడ్డాన్నం మీద కన్ను.
వడ్డానమా అక్క?
ఆ, నేనేమన్నా అంతలా ఉన్నానా?
చూడరా చూడరా ఎట్లా భయపడిస్తాందో, నన్ను ఎక్కడ నోరెత్తనిస్తాందిరా, నేను ఇంకేం మాట్లాడేది చెప్పు. అందుకనే ఏటకనే పిలిచబోయినా ఏమైనా నేనేం మాట్లాడడం లేదురా బామ్మర్ది నేనేం చేసేది చెప్పు.
బావా నాకు పెళ్ళి కాలేదు కాబట్టి ఇవన్నీ నాకు తెలియదు బావా పెళ్ళి అయింటే కూడా నేను కానీ ఇట్లే అనుభవించాల్సి వస్తుందేమో బావా.
ఉమ్. ఆ. ఆ, అదిరా పోయి అత్త మామకు నా కష్టాలన్నీ చెప్పు ఆ మిక్కేతో సరేనా ఆ, సరే సరేలే కూర్చో భోంచేసి పోదు.
ఆ, కంపల్సరీ బావా చెప్తాను బావా.
ఏమే నీ తమ్ముడు వచ్చినాడు చికెన్ చేసి పెట్టే.
అక్క పోక ఎట్లా బావ చికెన్ చేయమన్నాడు పోయి చేయిపోక నీ చేతి వంట అన్నా తింటా నేను
ఉమ్, బాగా చెప్పినాడులే కాదురా మొబైల్ తీ స్విగ్గీలో mutton biryani mutton fry um, fish ఇవన్నీ తిందాం. ఆర్డర్ చేయరా మొబైల్ తీసి.
ఆ, నేను కానీ ఏం మాట్లాడతానక్క ఏం మాట్లాడలేను.